మనం రోజు ఉదయం మంగళారతి చేస్తాం.
ତ ବହୁତ ବଡ଼ ବିଷୟ, କିନ୍ତୁ ଯେତିକି ସ୍ୱଳ୍ପ ଜ୍ଞାନ ଅଛି ସେଇ ଜ୍ଞାନ ସାହାଯ୍ୟରେ ଆମେ ଭଗବାନଙ୍କୁ
ఏం చదువుతాం? సంసారదావ. కానీ చాలామందికి, దాదాపుగా చాలామందికి దాని యొక్క అర్థం తెలియదు.
ବହୁତ ଅତ୍ୟଧିକ ମାତ୍ରାରେ କେହି ଲୋକ ତାର ଜାଣିନାହାନ୍ତି।
కానీ అసలు మన జీవితానికి ఆయువు లేదా ప్రాణం ఏంటంటే మంగళారతి, అందులో పాడే ఆ పాట, ఉదయాన్నే పాడే గురువాష్టకం అంటారు దాన్ని.
ସକାଳେ ଆମେ ଯେଉଁ ମଙ୍ଗଳାରତି କରୁଛୁ, ସେଟା ଗୁରୁବାଷ୍ଟକ
నిజానికి చెప్పాలంటే మనం ఉదయం లేవగానే స్నానం చేసి భగవంతుడికి ప్రణామం చేస్తున్నాం, కానీ భగవంతుడిని కీర్తించడం లేదు. ఎవరిని కీర్తిస్తున్నాం? గురువుని కీర్తిస్తున్నాం.
ସକାଳେ ସ୍ନାନ କରିକି ଆମେ ମଙ୍ଗଳାରତି କରୁଛୁ, ଗୁରୁବାଷ୍ଟକ କରୁଛୁ, କିନ୍ତୁ ଆମେ ଆରାଧନା କରୁଛୁ ଗୁରୁଙ୍କ ପାଖରେ।
గురువాష్టకం అంటే గురువు. ఎక్కడ? భగవంతుడి ముందల గురువుని కీర్తిస్తున్నాం. చూడండి, ఎందుకని అలాగా?
କ'ଣ ପାଇଁ ସେମିତି ଭଗବାନଙ୍କ
ఎందుకని అలా అంటే కృష్ణుడు చెప్తున్నాడు కదా భగవద్గీతలో, ఏమని?
ଭଗବାନ କୃଷ୍ଣ କହୁଛନ୍ତି ଭଗବତ,
కృష్ణుడిని ఎలా అర్థం చేసుకోగలం అని చెప్తున్నాడు. మనం ఆయన్ని అర్థం చేసుకోవాలంటే మార్గం ఏంటి?
ମୋତେ କେମିତି ବୁଝିପାରିବ, ମୋତେ ବୁଝିବାର ମାର୍ଗ କ'ଣ?
భక్త్యా మాం అభిజానాతి అని కృష్ణుడు చెప్తున్నాడు.
ଭକ୍ତ୍ୟା ମାମ ଅଭିଜାନାତି,
అంటే భక్తి ద్వారా అర్థం చేసుకోగలవు నన్ను అంటున్నాడు.
ମୋତେ ଭକ୍ତି ଦ୍ୱାରା ହିଁ ତୁମେ ବୁଝିପାରିବ।
ఇంకా కృష్ణుడు ఏమని చెప్తున్నాడు?
ଆହୁରି ଭଗବାନ
నేరుగా చాలా చోట్ల చాలా పురాణాల్లో చెప్తున్నాడు ఏంటంటే, ఎవరైతే నన్ను నేరుగా పూజిస్తారో వాళ్ళు నిజానికి నా భక్తుడు కాదు.
ଯିଏ ମୋତେ ପୂଜା କରିବେ ସିଧାସଳଖ ଭାବେ,
నా భక్తులకి భక్తులుగా వాళ్ళని సేవిస్తూ ఉండేవాళ్ళు ఎవరైతే వాళ్ళే నాకు నిజమైన భక్తులు అని.
ମୋର ଭକ୍ତମାନଙ୍କର ତାଙ୍କର ଦାସର ଦାସ ଯେଉଁମାନେ ସେମାନେ ହିଁ
కాబట్టి ఇక్కడ మనం ఉదయం లేవగానే భగవంతుడి ముందల ఆయన యొక్క భక్తుల్ని మనం కీర్తిస్తే ఆయన ఆనందిస్తాడు.
ତ ସେଇ ପ୍ରକାରରେ ଭଗବାନ ସ୍ୱୟଂ କହିଛନ୍ତି ଯେ ମୋର ଭକ୍ତଙ୍କର ଭକ୍ତମାନଙ୍କୁ ଯେଉଁମାନେ ସେବା କରିବେ ସେମାନେ
కాబట్టి మనం ఉదయం లేవగానే గురువాష్టకం కృష్ణుడి ముందల, అంటే రాధాకృష్ణుల ముందల లేదా గౌరనితాయి ముందల మనం పాడతాం.
ସେଇ କାରଣ ଯୋଗୁଁ ଭଗବାନ କହୁଛନ୍ତି ସମସ୍ତଙ୍କର ସକାଳେ ଉଠି ଗୁରୁବାଷ୍ଟକ।
ఇప్పుడు దాని అర్థం ఏంటి? ఉదయం లేవగానే మనం చదువుతున్నాం, దాని అర్థం కానీ మనకు తెలిస్తే.
ଏବେ ଆମେ ବୁଝିବା ତାର ଅର୍ଥ।
అందుకే ఇది రాసిన విశ్వనాథ్ చక్రవర్తి ఠాకూర్ ఏమంటారంటే, నేను నేరుగా చదువుతాను, వినండి ఏం చదువుతున్నారు.
ଦେଖନ୍ତୁ, ବିଶ୍ୱନାଥ ଚକ୍ରବର୍ତ୍ତୀ ଠାକୁର ଲେଖିଛନ୍ତି, ପଢ଼ନ୍ତୁ
17వ శతాబ్దపు మధ్యకాలంలో ఆవిర్భవించిన శ్రీల విశ్వనాథ్ చక్రవర్తి ఠాకూరు కృష్ణ చైతన్యమునకు సంబంధించిన గురు పరంపరలోని గొప్ప వైష్ణవ ఆచార్యుడు.
ସପ୍ତଦଶ ଶତାବ୍ଦୀରେ ସେ ଜଣେ ଗପ ବୈଷ୍ଣବ, ମାନେ ଭଲ ବୈଷ୍ଣବ ଥିଲେ, ତାଙ୍କର ବିରଚିତ
ఆయన ఈ విధంగా తెలిపారు: ఎవరైతే బ్రహ్మముహూర్త సమయాన గురుదేవుని ఉద్దేశించి ఈ సుందరమైన ప్రార్థనను అత్యంత శ్రద్ధతో గొంతెత్తి స్తుతిస్తారో వారు మరణానంతరము వృందావనేశ్వరుడైన
ସେ କହିଛନ୍ତି ଯେ ବ୍ରହ୍ମ ମୁହୂର୍ତ୍ତ ସମୟରେ ଗୁରୁଙ୍କୁ ଶ୍ରଦ୍ଧା ସହକାରେ ପୂଜା କରିବେ, ସେମାନେ ମୃତ୍ୟୁ ପରେ
srikrishna ఉనికి స్వయముగా సేవ చేసే భాగ్యాన్ని పొందుతారు.
ମୃତ ସମୟରେ ବୃନ୍ଦାବନରେ ସ୍ୱୟଂ ଭଗବାନଙ୍କ ସେବା
అందుకనే ఇది ఉదయాన్నే చేయవలసింది మంగళారతి సమయం. అంటే సుమారుగా 4:30. సుమారుగా, ఎందుకని సుమారుగా అంటున్నానంటే కాలాన్ని బట్టి చలికాలంలో అయితే మంగళారతి 5, 5:30కు చేయొచ్చు. అంటే సూర్యోదయానికి ముందల గంటన్నర. కాబట్టి ఇది మారిపోతుంది. కానీ శ్రీల prabhupada ల వారు ఏంటంటే మనకు ఒక సమయాన్ని నిర్దేశించారు, 4:30 లేదా 5 ఈ మధ్యలో ఏదో ఒక టైం నిర్దిష్టంగా పెట్టుకొని చేయమన్నారు. ఎందుకంటే మనం సూర్యోదయాన్ని బట్టి చేయమంటే ఎవరు అందరూ నిద్రపోతూనే ఉంటారు, కానీ ఇంకా ఒక ఫిక్స్డ్గా చేయరు అన్నమాట.
9ର
ఎందుకంటే రోజు మారిపోతుంటుంది టైము. అందుకని prabhupada ల వారు ఈ కలియుగంలో ఉన్న మనలాంటి మందబుద్ధుల కోసం ఫిక్స్ చేశారు 4:30 లేదా 5 గంటల మధ్యలో చేయమని. కాబట్టి 4:30 5 మధ్యలో మొదలైతే మంచిది. ఇది అది ఎవరి టైం వాళ్ళు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అందులో అంటే సమస్య ఏం లేదు. కానీ రోజు చేయాలి. అందుకే prabhupada ల వారు ఏమంటే ఎవరైతే ఉదయాన్నే మంగళారతికి లెగవరో వాళ్ళు ఆధ్యాత్మికంగా చచ్చిపోయినట్టు.
prabhupada କହୁଛନ୍ତି ଯେ ପ୍ରତି ବ୍ରହ୍ମ ମୁହୂର୍ତ୍ତ ସମୟରେ, ସକାଳ ସମୟରେ ଯଦି ଉଠିପାରୁନି, ଆଧ୍ୟାତ୍ମିକ ଜୀବନ ମଧ୍ୟ ଜୀବନ
అర్థమైంది విషయం? కాబట్టి అందుకే ఎవరైతే దీక్ష తీసుకుంటారో, దీక్ష తీసుకోబోతున్నారో వాళ్ళకి చాలా ముఖ్యం ఏంటంటే మంగళారతి. ఆ మంగళారతిలో కూడా మనం ఏదో ఇక రోజు చేస్తున్నాం కాబట్టి మొక్కుబడిలాగా పాడాలి. పాడేసాం, అయిపోయింది అయిపోయింది, అయిపోగానే వెళ్ళి పనుకోవడం లేదా కబుర్లు చెప్పుకోవడం ఇలా చేయకూడదు.
ସକାଳେ ବ୍ରହ୍ମ ମୁହୂର୍ତ୍ତ।
ఉదయాన్నే అరగంట కార్యక్రమం అయిపోతుంది, తర్వాత సరదాగాను లేదా ఇంకేదో ఇంకేదో కాదు. వీలైనంత వరకు దాని తర్వాత ఏం చేయాలి మనం? మంగళారతి అయిపోయిన తర్వాత జపం చేయాలి. శిక్షాష్టకం ఇలాంటివి ఏమైనా ఉంటే చదవచ్చు, లేదా భగవద్గీత శ్లోకాలు, అదేం సమస్య కాదు, 4-5 నిమిషాలు. కానీ తర్వాత జపం చేయాలి.
ଭଗବତ ଗୀତା
జపం కుదరని వాళ్ళు కాళ్ళు లోపల పెట్టేసి, జపం కుదరని
ଜପ କରିବା ଆରମ୍ଭ।
వాళ్ళు ఏం చేస్తారు? వంట చేయడం ఏదో, ఎందుకంటే భగవంతుడికి భక్తులకి ప్రసాదం ఇవి ఏర్పాటు చేయాలి, వాళ్ళు పర్లేదు. లేదా విగ్రహారాధన చేసేవాళ్ళు అభిషేకం ఇలాంటివి అవి పర్లేదు. కానీ ఖాళీగా ఉండే వాళ్ళందరూ కూడా జపం చేయాలి. అలా కాకుండా కొంతమందికి ఇప్పుడే ఈ మధ్య చూశాను, ఏదో పూలకి వెళ్ళడం ఇలాంటివి చేస్తున్నారు. ఓకే, పర్లేదు, వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, వాళ్ళ యొక్క సమయాన్ని బట్టి, పరిస్థితిని బట్టి. కానీ సాధ్యమైనంత వరకు జపం చేయడానికి ప్రయత్నం చేయాలి.
ପୂଜା ଭିତରେ
ఎందుకంటే కొంతమంది వ్యవసాయం చేయడం లేదా పూలు అవి ఇవి ఏదో ఓకే, అంటే వృధా చేయకూడదు ఉదయం సమయాన్ని, చాలా విలువైందనమాట.
ଯୋଉ
సో అందులో ఉన్న ఈ గురువాష్టకం గురించి మనం అర్థం చూద్దాం. ఇప్పుడు గురువాష్టకం 8 శ్లోకాలు ఏమిటి, ఆ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటి, దాని ద్వారా మనకి గురువు యొక్క ప్రాముఖ్యత, అది ఎంత గొప్పవాడు ఆధ్యాత్మిక గురువు అనేది తెలుస్తుంది.
ଭକ୍ତିରେ ବହୁତ
అప్పుడు ఆయన గొప్పతనం తెలుసుకున్న తర్వాత మనం ఆయన ఇచ్చే ఉపదేశాలు ఎంత విలువైనవి కూడా తెలుస్తాయి.
సంసార దావా నలలీఢలోక త్రాణయ కారుణ్య ఘనాఘనత్వం ప్రాప్తస్య కళ్యాణ గుణార్ణవస్య వందే గురో శ్రీ చరణారవిందం. ఇది మొదటి శ్లోకం. దీని అర్థం ఏంటి? శ్రీ గురుదేవులు కరుణాసాగరము నుండి వరములను పొందుచున్నారు. మేఘము వర్షించి కార్చిచ్చును ఆర్పునట్లుగానే శ్రీ గురుదేవులు సంసారమనెడు కార్చిచ్చును ఆర్పి భౌతిక దుఃఖములతో బాధపడుచున్న జగత్తును విముక్తి గావించుచున్నారు. అటువంటి కళ్యాణ గుణసాగరుడైన శ్రీ గురుదేవుని పాదపద్మములకు నా గౌరవపూర్వక ప్రణామములు. అయితే ఇప్పుడు ఈ శ్లోకంలో మనకేం చెప్తున్నారు? సంసార దావా నలలీఢలోక. ఇక్కడ ముఖ్యమైన పదం ఏంటంటే దావానలం. సంసార దావా నల లీడలోక అని విడదీసి చదువుతున్నాం, కానీ ఒక పదం అందులో ముఖ్యమైన దావానలం అనేది చాలా ముఖ్యమైన పదం. ఈ దావానలం అంటే ఏంటి తెలుసా ఎవరికైనా? దావానలం అంటే
అగ్ని
అడవిలోని
అడవిలో
ఏవైతే అగ్ని రేగుతుందో అగ్నికి ఎవరు ఆర్పలేరు.
మిగతా వాళ్ళు తెలుసా దావానలం అంటే? దావానలం అంటే అడవిలో బాగా ఎండిపోయిన అడవి, పచ్చిగా ఉన్న అడవిలో దావానలం ఉండదు. అంటే కొమ్మలు రెమ్మలు ఎండిపోయి ఉంటాయి, ముఖ్యంగా ఎండాకాలంలో ఎండిపోయి ఉంటాయి కదా ఆకులు, అది చెట్లు కొమ్మలన్నీ. అప్పుడు ఏమవుతుందంటే ఒకదానికొకటి గాలి వస్తుంటుంది. ఆ గాలికి రెండు చెట్లు రాసుకొని ఏమైతే రాపిడికి నిప్పురవ్వలు లెగుస్తాయి. నిప్పురవ్వలు లెగిసి మంట మొదలైంది. మంట మొదలయ్యి కొన్ని ఎకరాలు, కొన్నిసార్లు వందల ఎకరాలు కాలిపోతుంది. అది దావానలం అంటే. అది కార్చిచ్చు అంటారు దాన్ని, కార్చిచ్చు. అది అక్కడ ఉంది కదా, ఎక్కడ? అడవిలో. మరి భౌతిక సంసారంలో మనకి దానికి సంబంధం ఏంటని ఎవరైనా అనుకోవచ్చు. ఏంటి సంబంధం? మనకు కూడా ఉంది అలాంటి కార్చిచ్చు. ఎలాగా? మీ అందరికీ అనుభవమే. మీ అందరూ ఇప్పుడు చాలామంది పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. పెళ్ళి అవ్వక ముందల ఇవన్నీ పెద్దగా తెలియవు. ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో అప్పుడు మొదలవుతుంది నిజమైన సంసారం అనేది. అక్కడ ఏమవుతుంది? భార్య వస్తుంది. భార్య భర్తకి రోజు వాళ్ళు చేసే పనుల్లో ఏదో చిన్న చిన్న తేడాలు ఉంటాయి. దానివలన మనస్పర్ధలు వస్తాయి. అదేవిధంగా తల్లిదండ్రులకి లేదా అత్తాకోడళ్ళకి ఈ విధంగా వాళ్ళు చేసే కార్యాల్లో మనస్పర్ధలు అంటే చిన్న చిన్న తేడాలు అవే పెద్ద సమస్యలుగా చూస్తారు అన్నమాట.
ବଡ଼ ସମସ୍ୟା।
వాటిని పెద్ద సమస్యలుగా చూసి ఏం చేస్తారు? యుద్ధం మొదలవుతుంది.
ఇవన్నీ త్రిగుణాల అధీనంలో జరుగుతాయి. ఈ గుణాలు ఈ విధమైన వాటిని ఏర్పాటు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఏంటి? దుఃఖాన్ని, ఆందోళనని, మానసిక ఆందోళన, శారీరక ఆందోళన, శారీరక ఇబ్బంది. కొంతమంది నేరుగా కొడుతుంటారు, కోడల్ని అత్త కొడుతుండొచ్చు, లేదా మానసికంగా వేధిస్తుండొచ్చు భార్య భర్తని, లేదా భర్త భార్యని.
ଶାରୀରିକ କଷ୍ଟ ବି ମାନସିକ ଦୁଃଖ ବି
ఇవే కార్చిచ్చు అంటే. లేదా బంధువులు లేదా స్నేహితులు వేధిస్తుండొచ్చు.
ସାଙ୍ଗମାନେ କଷ୍ଟ
కానీ అవి మొదట్లో చాలా చిన్నగానే మొదలవుతాయి కదా. అడవిలో ఏ విధంగా అయితే నిప్పురవ్వలు ఒకటే, మొదట్లో నిప్పురవ్వ ఒకటే ఉంటుంది, తర్వాత రెండు చెట్లు, మూడు చెట్లు, నాలుగు చెట్లు అలాగా.
ଜଙ୍ଗଲରେ
అందుకే చూడండి, చాలా చిన్న చిన్న సమస్యలు కూడా, నీటి సమస్య, లేదా ఇంట్లో ఏదో భర్త ఏదో తీసుకురాలేదనో, ఇది బాగు చేయించలేదనో, లేదా భార్య పలాంది వండలేదనో, నాకు సేవ సరిగ్గా చేయడం లేదనో, ఇలా ఏదో ఒకటి చిన్నదే అది అలా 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 పెద్దదైపోయి పెద్ద కార్చిచ్చులాగా, దావానలంలాగా అయిపోతున్నారు.
ଅଳ୍ପ ଯୋଡ଼ା ସେହିପରି ତା ସହିତ ଆମର ସଂସାର
అయితే ఇక్కడ ఆధ్యాత్మిక గురువు ఏం చేస్తున్నారు? అటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆర్పివేసి, అంటే మనల్ని ఇక్కడ ఈ సమస్య వలయాన్ని నుంచి బయటికి తీసుకొచ్చేవాడు ఆధ్యాత్మిక గురువు. కాబట్టి అటువంటి ఆధ్యాత్మిక గురువుకి గౌరవపూర్వక ప్రణామాలు అని చెప్తున్నారు. ఆయనకి మరేంటి, ఆయనకి మన ఈ ఎలా ఆర్పుతున్నారు దీన్ని? దానికి ఆయన కృపాసాగరం, ఏంటిది,
କୃପାର ସାଗର।
కరుణాసాగరం నుండి వరములను పొందుచున్నాడు. కరుణాసాగరం, సాగరంలో నీళ్ళు ఎన్ని ఉంటాయి? చాలా ఉంటాయి, అంతం లేదు. కాబట్టి అంతం లేని నీళ్లు చిన్న కొన్ని వందల ఎకరాల్లో ఉన్న మంటని ఆపగలవు. కాబట్టి ఆధ్యాత్మిక గురువుకి అంతులేని కృప కృష్ణుడి ద్వారా వస్తుంది, చాలా ఉంది ఆయన దగ్గర.
ଜଳରାଶି
కాబట్టి మన జీవితంలో ఉన్న ఈ కారుచిచ్చు, దావానలం అనేది ఆయన ఆపడానికి ఆయనకి శక్తి ఉంది.
ତ ସେଇ ଦାବଦାହ
కాబట్టి ఆయన్ని మనం గౌరవపూర్వక ప్రణామాలు ఎందుకు చేస్తున్నామంటే, ఇదిగో అటువంటి ఇది కారుచిచ్చుని, మన జీవితంలో ఉన్న కారుచిచ్చుని ఆపుతున్నారు ఆయన.
ନଷ୍ଟ କରିପାରିବେ।
ఏ విధంగా? రోజు మనకి చెప్తున్నారు కదా కొన్ని ఉపదేశాల ద్వారా, నువ్వు ఇదిగో ఉదయాన్నే లేగు, మంగళారతి చేయి, జపం చేయి, 16 మాలలు, 4 నియమాలు పాటించు, ప్రసాదం తీసుకో, ఇవన్నీ మనకు ఆయన ఇచ్చారు. అవి ఇవ్వడం ద్వారా మన జీవితంలో ఉన్న దావానలాన్ని ఆపేస్తున్నారు. అది ఇక్కడ ఈ మొదటి శ్లోకంలో ఉన్నది ముఖ్యంగా.
ଏଇ
ప్రణయ కారుణ్య, కారుణ్య చాలా కరుణతో మన యొక్క జీవితాన్ని ఉద్ధరిస్తుంది. నిజానికి ఆయనకి మన జీవితాన్ని లేదా మనల్ని ఉద్ధరిస్తే ఆయనకు వచ్చే ప్రయోజనం ఏంటి? డబ్బులా, ధనమా, పేరా, ప్రఖ్యాతులు ఏవీ అవసరం లేదు.
ପ୍ରଶ୍ନ ଯେ ଆମକୁ ସାହାଯ୍ୟ ତାଙ୍କର କଣ
అప్పటికే ఆయన కరుణాసాగరాన్ని, అంటే కృష్ణుడి యొక్క కరుణని పొంది ఆనందంలో ఉన్నారు, మనతో ఏం పని లేదు. కానీ మనల్ని ఉద్ధరిస్తున్నారంటే మనం ఎప్పుడు ఆయనకి రుణపడి ఉండాలి.
ସେ
ఆయనకేం అవసరం లేదు, మన దగ్గర ఏం లేదు ఇవ్వడానికి ఆయనకి.
କିଛି କରୁଣା ତାଙ୍କ ଉପରେ କୃଷ୍ଣଙ୍କର
కానీ ఆయనే మనకిస్తున్నారు. కాబట్టే మనం ఏంటి, ఆధ్యాత్మిక గురువుకి భక్తుడు శిష్యుడు ఎప్పుడు కూడా జీవితాంతం సేవ చేస్తూ ఉండాలనడానికి కారణం అది.
କଣ ଯଦି ସେ ସ୍ଥିତିରେ ଥାଇକି ମଧ୍ୟ ଆମେମାନେ ସମସ୍ତେ ତାଙ୍କର ଋଣୀ ହୋଇପାରିବା।
ఎందుకనంటే మనం ఏది ఇచ్చినా కూడా రుణం తీరదు.
ଆମେ ଯାହା ଦେଲେ ମଧ୍ୟ ଋଣ କେବେ ବି ଶୁଝି
ఎందుకని భౌతిక సంసారం నుండి కృష్ణుడి దగ్గరికి తీసుకెళ్తున్నాడు ఆధ్యాత్మిక గురువు.
କିନ୍ତୁ ଭୌତିକ ଭବସାଗରରୁ ଭୌତିକ ସଂସାରରୁ କୃଷ୍ଣ ପାଖକୁ ନେବା ସାଧକ।
మనం అదే పని చేయగలమా?
ଆମେ କେବେ ସେ କାମ କରିପାରିବା?
చేయలేము. ఎందుకని? ఆయన ముందలే కృష్ణుడి దగ్గర ఉన్నాడు.
କରିପାରିବା ନାହିଁ। ସେ ଆରମ୍ଭରୁ ହିଁ କୃଷ୍ଣଙ୍କ ପାଖରେ, ତାଙ୍କୁ ସେ ଯୋଗ୍ୟତା ନାହିଁ।
మనం ఇంకేం చేయగలం? ఆ పని మనం చేయలేం కదా ఆయనకి. కాబట్టి దానికి సమానంగా మనం చేయలేము. దానికి సమానంగా చేయాలంటే ఆయన్ని కృష్ణుడి దగ్గరికి తీసుకెళ్ళాలి.
ତାଙ୍କ ଭଳି କରିପାରିବା।
ఆయన్ని ముందలే కృష్ణుడి దగ్గర ఉన్నాడు కదా, మొదటి నుంచి కృష్ణుడి దగ్గరే ఉన్నాడు. మనం తీసుకెళ్ళేది ఏంటి ఇంకా?
srikrishna ପାଖରେ ଅଛନ୍ତି, ଆମେ ତାଙ୍କୁ କୃଷ୍ଣ ପାଖକୁ ନେବା କଥା।
కాబట్టి మనం ఇంక ఎప్పటికీ రుణం తీర్చుకోలేం.
କୃଷ୍ଣ
కాబట్టి ఎప్పటికీ దాసులుగా ఉండాలి.
ତାଙ୍କ ଋଣ ଆମେ କେବେ ଶୁଝି ପାରିବାନି। ସେଥିପାଇଁ ଆମେ ସବୁବେଳେ ତାଙ୍କୁ ଆମର ସ୍ୱାମୀ
అందుకని ఎప్పటికీ దాసులుగా ఉండాలి కాబట్టి ప్రతిరోజు మనం లేచి ఆయనకి ప్రణామాలు చేస్తాం, ఇది చదువుతాం.
ଆମେ ସବୁବେଳେ ଋଣୀ
కేవలం అదే కాదు, రోజంతా కూడా ఆయన చెప్పిన ఏదైతే ఉపదేశాలు ఉన్నాయో ఆచరిస్తూ ఉండాలి.
ତ ତାଙ୍କର ଯାହା ବି ଉପଦେଶ ବା
ఇది మొదటిది. ఇక రెండోది, మహాప్రభో కీర్తన నృత్య గీత వాదిత్రమాద్యన్ మనసోరసేన రోమాంచకంపాశ్రుతరంగ భాజో వందే గురో శ్రీ చరణారవిందం.
ମହାପ୍ରଭୁ
ఇదేంటి? భగవంతుని దివ్యనామాలను కీర్తిస్తూ ఆనంద పారవస్యంతో నృత్యం చేస్తూ గీతాలను పాడుతూ సంగీత వాయిద్యములను మ్రోగిస్తూ శ్రీ గురుదేవులు ఎల్లప్పుడూ శ్రీ చైతన్య మహాప్రభు యొక్క సంకీర్తనోద్యమం పట్ల హర్షాతిరేకముతో ఉందురు. వారు తమ హృదయమునందు విశుద్ధ భక్తి రసాలను ఆస్వాదించుట చేత అప్పుడప్పుడు వారి రోమములు నిక్కబొడుచును, శరీరము కంపించును మరియు నేత్రముల నుండి అశ్రుధారలు ప్రవహించును. అటువంటి శ్రీ గురుదేవుని పాదపద్మములకు నా గౌరవపూర్వక ప్రణామములు. అంటే ఈయన అంటే ఆధ్యాత్మిక గురువు ఎలా ఉన్నారు, ఆయన యొక్క పరిస్థితి ఏంటనే చెప్తున్నారు ఇక్కడ. ఎలా ఉంటారు ఆయన? నిరంతరం చైతన్య మహాప్రభు యొక్క ఉద్యమంలో కరతాళ మృదంగ వాయిద్యాలతోటి హరినామ సంకీర్తనతోటి ఎప్పుడు ఆనందంలో తేలియాడుతూ ఉంటారంట. ఆ ఆనందంలో తేలియాడుతూ ఉండడం వలన అప్పుడప్పుడు రోమాలు నిక్కబొడుచుకోవడం, వదనం గద్గదం అవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మరి నేనెప్పుడు రోమాలు నిక్కబొడుచుకోవడం మా గురువు గారికి నేను చూడలేదు, ఆయన వదనం గద్గదం అవడం నేను ఎప్పుడు వినలేదే, మరి ఎప్పుడు కీర్తన చేస్తూ ఉంటారన్నారు, ఏదో ఉదయం మాత్రమే మంగళారతికి వస్తున్నారు లేదా గురు పూజకి వస్తున్నారు, మరి మిగతా సమయంలో కీర్తనలో మనకు కనపడడం లేదు.
ଭକ୍ତିର ରୋମାଞ୍ଚ।
కదా. కానీ కీర్తనలోనే ఉన్నట్లు. ఏంటి కీర్తన అంటే? ఇది కేవలం అందరికీ వినపడే కరతాళ మృదంగ వాయిద్యాలతో జరిగే శబ్దం కాదు. మనం ఎప్పుడైతే harekrishna జపిస్తున్నాం అది కూడా కీర్తనే. శ్రీమద్ భాగవతం చదవడం లేదా ప్రవచనం ఇవ్వడం, దానికి సంబంధించిన గ్రంథాలు రాయడం, ఆధ్యాత్మిక గ్రంథాలు, ఇవన్నీ కూడా కీర్తనమే. ఇవన్నీ కూడా చైతన్య మహాప్రభు సేవయే.
ଏସବୁ କୀର୍ତ୍ତନ।
కాబట్టి ఈ కార్యక్రమాల్లో ఆయన నిమగ్నమై ఉన్నారు కదా. ఎవరైనా అంటే ఆధ్యాత్మిక గురువు ఎవరికి గురువు అయితే వాళ్ళు ఈ కార్యక్రమాలు ఏదో ఒక కార్యక్రమంలో కొంతమంది జపం చేస్తుండొచ్చు, కొంతమంది పుస్తకాలు రాయొచ్చు, కొంతమంది కీర్తన చేస్తూ ఉండొచ్చు, కొన్నిసార్లు ప్రవచనం ఇస్తుండొచ్చు, కొన్నిసార్లు ఆయనే పుస్తకాలు చదువుతూ ఉండొచ్చు, భగవద్గీత భాగవతం లాంటి గ్రంథాలు.
ଶାସ୍ତ୍ର ରଚନା କରନ୍ତି, ଏସବୁ
అదేనా? కాబట్టి అదంతా కూడా కీర్తనే.
ଦକ୍ଷତା।
ఇవన్నీ మనకు నేరుగా కనపడడం లేదు, కానీ ఇవన్నీ శుద్ధ భక్తుల విషయంలో జరుగుతూ ఉంటాయి. భక్తి రసామృత సింధువులు రాశారు ఏమనంటే, ఇవన్నీ మొదట్లో బహిరంగంగా కనపడతాయి మనకి, అంటే బయటికి వాళ్ళ కళ్ళ నీళ్ళు ఇవన్నీ మొదట్లో కనపడతాయి, కానీ కొన్ని రోజుల తర్వాత అవి కనపడవు. మరి ఏం జరుగుతుంది? అవన్నీ మనసులో జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి లోపల లోపల జరుగుతూ ఉంటాయి, బయటికి కనిపించవు, కానీ మనం చూడలేం.
ଏମିତି ପ୍ରକାର
దీనంతా మరి ఎలా తెలుసుకోగలం? ఒకటే, ఆయన ఎప్పుడూ దేంట్లో నిమగ్నమై ఉన్నారు, ఏ పనులు చేస్తూ ఉన్నారు నిరంతరం అనే దాని ద్వారా తెలుసుకోవచ్చు. నిరంతరం భగవంతుడి సేవలో కీర్తన చేయడం, భాగవతం చదవడం, ప్రవచనం ఇవ్వడం, వీటిలో నిమగ్నమై ఉన్నారంటే చైతన్య మహాప్రభు సేవలో నిమగ్నమై ఉన్నట్లే. కాబట్టి అటువంటి గురువుని మనం ఆశ్రయించాలి, ఆయన సేవ చేయాలి, ఆయనకి గౌరవపూర్వక ప్రణామాలు తెలియజేస్తున్నాం. కాబట్టి అందుకని ఆయన యొక్క ఉపదేశాలు అంత ప్రాధాన్యమైనవి,
ସେବା କରିବା
అంత ముఖ్యమైనవి ఆయన ఉపదేశాలు. కాబట్టి ఆయన ఇచ్చే ఉపదేశాలు మనం పాటించాలి. కేవలం పాటించడమే కాదు, పాటించడం ద్వారా ఏం జరగాలి? ఆయన ఇచ్చే ఉపదేశాలను మనం పాటించడం ద్వారా ఏం జరగాలి, ఇది ముఖ్యం.
ଉପଦେଶ
పాటిస్తున్నాం ఆయన చెప్పారు, మనం పాటిస్తున్నాం ఆయన చెప్పారు, రెండు జరుగుతున్నాయి.
କଣ ହେବା ଦରକାର?
దీని ద్వారా వచ్చేది ఏంటి? ఇది మనం ఎలా తెలుసుకోగలం మనం నిజంగా పాటిస్తున్నామా లేదా అని? ఆయన చెప్పారు నేను చేస్తున్నానని అందరూ అంటారు, కానీ మనం నిజంగా పాటిస్తున్నామా లేదా అని మనకి ఎలాగ అర్థమవుతుంది చెప్పండి? కరెక్టే, వైరాగ్యం రావాలి, కానీ ఇంకా స్పష్టంగా మనకి స్పష్టంగా అర్థమవుతుందన్నమాట మనం పాటిస్తున్నాము అనేది.
ନିଜେ କେମିତି ଅନୁଭବ କରିବା?
ఎలాగంటే ఆధ్యాత్మిక గురువు ఆనందిస్తాడు, గురువు సంతోషిస్తాడు మనం చేసేది చూసి, మన యొక్క భక్తిని చూసి. ఎప్పుడైతే ఆయన సంతోషించాడో మనం ఆచరిస్తున్నట్లు. మనం చేసేదాని పట్ల ఆయన సంతోషంగా లేకపోతే ఎన్ని చేసినా మనం అనుకున్నా కూడా చేయనట్లే.
ଯଦି ସେବାରେ ଗୁରୁ ଯଦି ସନ୍ତୁଷ୍ଟ ଯଦି ଆନନ୍ଦିତ ହେଉଛନ୍ତି, ତାହେଲେ
ఇది మూలం, ఇది భక్తికే మూలం అసలు ఇది.
తర్వాత శ్లోకం వస్తుంది యస్య ప్రసాదాదని లాస్ట్లో. మొత్తానికి ఇది మూలం ఏంటంటే ఇది. అందుకే నేను మొదట్లో చెప్పాను ఏంటి, కృష్ణుడు ఏమని చెప్తున్నాడు? భక్త్యామాం, భక్తి ద్వారా. కాబట్టి భక్తుడి ద్వారా నువ్వు ఎవరిని సంతృప్తిపరచాలి? నన్ను కాదు. కృష్ణుడు ఏమని చెప్తున్నాడు? నన్ను సంతృప్తిపరచాలి అనడం లేదు, నా యొక్క శుద్ధ భక్తుడిని నువ్వు సంతృప్తిపరచాలి.
ସେଟା ଆମେ ଭଲ
అందుకే మనము సాక్షాత్ హరిత్వేన అంటే సాక్షాత్ భగవంతుడిలాగా మనం గురువుని కొలవడంలో అర్థం అది.
ସେଥିପାଇଁ ସାକ୍ଷାତ ଭଗବାନ, ସାକ୍ଷାତ ଭଗବାନ ଭଳି ଗୁରୁକୁ ସେଥିପାଇଁ ପୂଜା
సరే, అంటే సాధవో హృదయం మహ్యం సాధూనాం హృదయం త్వహం. కృష్ణుడు ఇక్కడ చెప్తాడు అనమాట, నేను సాధువుల హృదయంలో ఉంటాను, సాధువుల హృదయంలో నేనుంటాను, నా హృదయంలో సాధువులు ఉంటారు. నాకు సాధువులు తెలుసు, సాధువులకి నేను తెలుసు, ఇంకా నాకు వేరే ఏమి తెలియదు, వాళ్ళకి నేను తప్ప ఎవరో తెలియదు.
ମୁଁ କିଏ ସାଧୁମାନଙ୍କୁ କହିବାକୁ ଚାହୁଁଛି, ମୁଁ କିଏ ସାଧୁ
కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మిక గురువుకి మరియు కృష్ణుడికి చాలా సన్నిహిత సంబంధం ఉంది. ఆ సన్నిహిత సంబంధాన్ని గురువు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఇక్కడ చెప్పిన రోమాంచితం, గద్గదం అవ్వడం లేదా అందులో ఆనందం పొందడం అనేది జరుగుతుంది. అర్థమైందా? కాబట్టి మనం ఆయనకి ప్రణామాలు చేయాలి, సేవ చేయాలి, ఆయన్ని సంతృప్తిపరచాలి. ఇది ప్రధానమైన సూత్రం. ఏంటి? ఆధ్యాత్మిక గురువుని సంతృప్తిపరచడమే భక్తిలో మూల సూత్రం. భక్తికి మూల సూత్రం ఏంటి? గురువుని సంతృప్తిపరచడం. గురువు సంతృప్తి పడితే ఇంకేం అవసరం లేదు.
ଭକ୍ତିର
ఊళ్ళో వాళ్ళందరూ చాలామంది అనుకుంటారు, మా ఊళ్ళో వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ ముందర నాకు సిగ్గు, లేదా ఇంట్లో వాళ్ళు, లేదా చుట్టాల ముందర నేను ఎలా చెయ్యాలి, చుట్టాల ముందర చెయ్యాలి లేదా ఊళ్ళో వాళ్ళ కోసం చెయ్యను అంటే ఆధ్యాత్మిక గురువు కానీ ఆనందించకపోతే ఊళ్ళో వాళ్ళందరూ ఆనందించినా మనం చేసేది వేస్ట్, వృధా.
ଗାଁ ଲୋକମାନେ
అంటే మన భక్తికి అది పనికిరాదు.
ତ ସେସବୁ ଆମ
గురువు ఆనందించకుండా ఊళ్ళో వాళ్ళందరూ అభినందిస్తారు, చుట్టాలు అభినందిస్తారు, మనకే ఆనందం కలుగుతుంది, కానీ గురువుకి ఆనందం కలగట్లా మనం చేసేది. కాబట్టి అది భక్తికి పనికిరాదు.
ସେଥିପାଇଁ ସବୁ
కానీ ఎవ్వరూ ఇష్టపడడం లేదు, గురువు మాత్రం ఆనందిస్తున్నారు. మన ఆధ్యాత్మిక గురువు మనం చేసే పని వలన చాలు, అంతే, అదే కావాల్సింది ఇక్కడ.
ଆମ ସବୁ ଆମର ଗୁରୁ ଆଦେଶ ପାଇବା ପାଇଁ।
తర్వాత శ్రీ విగ్రహారాధన నిత్యనానా శృంగార తన్మందిర మార్జనాదౌ యుక్తస్య భక్తాంశ నియుంజతోపి వందే గురో శ్రీ చరణారవింద. దీని అర్థం ఏంటి?
శ్రీ గురుదేవులు మందిరంలో నిత్యము శ్రీ శ్రీ రాధాకృష్ణుల ఆరాధనలో నిమగ్నులై ఉందురు. మరియు అతడు వారి శిష్యులను కూడా అటువంటి ఆరాధనలో నిమగ్నులను చేయును. వారు అందమైన వస్త్రాలతో ఆభరణాలతో శ్రీమూర్తులను అలంకరించుదురు, మందిరమును పరిశుభ్రపరచుదురు.
ରାଧାକୃଷ୍ଣଙ୍କର ଭକ୍ତ ମଧ୍ୟ
ఈ విధముగా srikrishna ని వారు వివిధ రకములుగా ఆరాధించుదురు. అటువంటి శ్రీ గురుదేవుని పాదపద్మములకు నా గౌరవపూర్వక ప్రణామములు.
ଏବଂ
ఇక్కడ చూడండి, ఇప్పటివరకు గురువు అని చెప్పుకున్నాం, కానీ గురువు ఏం చేయించాలి శిష్యుడి ద్వారా? నిజమైన గురువు ఏం చేయిస్తాడు? అదేవిధంగా బూటకపు గురువు ఏం చేయిస్తాడు? బూటకపు గురువు ఇది చేయడు. ఈ మూడోది ఏంటి? రాధాకృష్ణుని అర్చింపజేయాలి గురువు. ఎవరి ద్వారా? శిష్యుడి ద్వారా. కానీ బూటకపు గురువులు ఇప్పుడున్న కలియుగంలో గురువులు అందరూ ఏం చేస్తారు? రాధాకృష్ణులు కాదు, రాముడిని కాదు, ఇంకెవరిని కాదు, వెంకటేశ్వర స్వామి ఇంక వీళ్ళెవరిని కాదు, వాడిని సేవ చేసేటట్లుగా వాళ్ళు చూసుకుంటారు. చివరికి వాడికే సేవ అంటే వాడే దేవుడు, అంతా వాడే, కానీ భగవంతుడి గురించి అసలు ఏమీ తెలియజేయరు.
କିନ୍ତୁ ଯେମିତି ଗୁରୁ
కాబట్టి వీడు బూటపు గురువు. నిజమైన గురువు ఏం చేస్తాడు? మన చేత హరినామం అంటే కృష్ణుడి నామాన్ని జపింపజేయడం, కృష్ణుడిని ఆరాధన చేయించడం, మందిరాన్ని శుభ్రపరచడం, ఇవన్నీ ఆయన చేయడంతో పాటు మన చేత కూడా అదే చేయిస్తారు.
ଭଗବାନଙ୍କର ସେବା କରିବା
చూడండి, అందుకని ఆయన మన చేత చేయిస్తున్నారు. మనకు ఉపదేశం ఇచ్చారు ఏంటి? రోజు ఉదయాన్నే మంగళారతి. ఎప్పుడైతే మంగళారతి చేయాలో శుభ్రపరచాలి, అలంకరించాలి, ఆరతి చేయాలి, కీర్తన చేయాలి.
କହିଛନ୍ତି
ఇవన్నీ ఒక ఉపదేశం, మంగళారతి చెయ్యండి అనే ఉపదేశం ద్వారా మన చేత చేయిస్తున్నారు.
ସ୍ୱଚ୍ଛ ସ୍ନାନ କରିବେ, ତାପରେ ଭଗବାନଙ୍କର ସେବା କରିବେ, ଏସବୁ
అర్థమైందా? కాబట్టి ఆయన ఇచ్చే ఉపదేశాలు కానీ మనం వదిలేస్తే, పాటించకపోతే ఏమవుతుంది?
ମାନିବା ଏସବୁ
మనం భక్తిలో పురోగమించలేము.
ସେବା ଆରମ୍ଭ ହେଇଯିବ।
అది ఇక్కడ ఈ మూడవ శ్లోకంలో.